కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన శోధించబడ్డాడు అనుకోండి, ఆయన దేవుడు కాలేడు. సో దేవుడు తన్ను సర్వశక్తునిగా చేసేటువంటి విషయాలకి వ్యతిరేకంగా ఆయన ఏం చేయలేడు. ఆయన వ్యక్తిత్వం, ఆయన ఏమై ఉన్నాడు, సో దాన్ని మనం బేస్ చేసుకోవాలి తప్ప మనం ఏమనుకుంటున్నాం. కొన్నిసార్లు అంటారు చూడండి, పాత సినిమాల్లో ఎలా ఆడతాడు, ఏదండి కొండ మీదకి ఎక్కిన తర్వాత హీరోయిన్ నువ్వు దూకు, మొగుడు అయితే దూకు అని అంటే అప్పటి వరకు మొగుడు కాదనా, దూకనంత వరకు మొగుడు కాదనా, ఏం లేనేసి దూకే. చాలాసార్లు మానవుడి ఎడల ఎట్లాంటి అవగాహన ఉందో దేవుడి ఎడల అదే అప్లై చేసేస్తుంటాం. నాకే ఎందుకు ఈ కష్టం రావాలి, ఏ ఎందుకు రాకూడదు, రాకూడదని ఏమన్నా ఎక్కడ రాసారా? సో అది కాదు, అది సరైనటువంటి అవగాహన కాదు. పౌలు గారు ఒక చక్కటి ప్రార్థన చేశాడు. ఏంటంటే, ప్రభువా నేను ఈ వ్యాధి తట్టుకోలేకపోతున్నాను, నాకు సహాయం చేయండి అని. ఏ సమాధానం లేదు. ఆయన అపోస్తులుడు, క్రైస్తవ్యానికి ఒక విధంగా చెప్పాలంటే second founder of the Christianity. క్రైస్తవ్యం క్రైస్తవ్యంగా ఉందంటే ఆయన వల్లనే. ఇట్లాంటి వ్యక్తి ఇంత ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన దేవుడు వినకపోతే ఇంకేటి? ప్రభువా నీ సేవ బాగా జరగాలి కదా, నాకు సహాయం చెయ్యి, ఈ జబ్బు తట్టుకోలేకపోతున్నాను ప్రార్థన చేశాడు. మళ్ళీ సమాధానం. మళ్ళీ మూడోసారి ప్రార్థన చేశాడు. ఈసారి దేవుని యొక్క సమాధానం ఏంటంటే చూడండి, కొరింథీయులకు రాయబడిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుతున్నాను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమే ముమ్మారు ప్రభువుని వేడుకుంటున్నాను. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. సో నువ్వు బలంగా ఉన్నప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు, నువ్వు జబ్బుతో ఉన్నప్పుడు, జబ్బు లేనప్పుడు, నీకు సమస్య ఉన్నప్పుడు, సమస్య లేనప్పుడు, ఎప్పుడైనా కానీ నువ్వు దేవుని బిడ్డగా నీ యొక్క ఎయిమ్ ఏంటంటే ఏంటి? దేవుడు ఏమై ఉన్నాడు అనేది అంతే. ఆయన గొప్పవాడు, యెహోవా నామము బలమైనది. అది ఆయన ప్రార్థన జవాబు ఇచ్చాడు అనుకో, ఆయన నామం బలమైనది. ఆయన ప్రార్థనకి జవాబు ఇవ్వలేదు అనుకో, అప్పుడు కూడా ఆయన నామము బలమైందని ఆయన చూపిస్తున్నాడు.